రికార్డ్స్ లేదా రిజిస్టర్స్ జనరల్గా గ్రామ పంచాయతీలు అంటే పంచాయతీలలో ఏ పంచాయతీలో అయినా సరే రికార్డ్స్ అనేవి మనం ఖచ్చితంగా పుటప్ చేస్తూ ఉంటాము, రికార్డ్స్ మెయింటైన్ చేస్తూ ఉంటాము. సో ఎటువంటి సందర్భాల్లో అయినా సరే ముందుగా మనల్ని అడిగేది రికార్డ్స్ గురించే. సో రికార్డ్స్ అంటే ఏంటి? జనరల్గా రికార్డ్స్ అంటే ఒక పుస్తకమా, లేకపోతే ఏదో ఒక ఆధారమా, లేకపోతే ఏదైనా ప్రజెంటేషనా? దేన్ని మనం రికార్డ్ అనుకుంటాం? జనరల్గా డిక్షనరీ ప్రకారం చూసుకుంటే record is an evidence from past events, information from past events. So ఇప్పటి వరకు జరిగిన అంశాలన్నిటికి సంబంధించి ఒక ఆధారంగా ఉండేటువంటి దాన్ని రికార్డ్ అంటాం. సో ఈ రికార్డ్ అనేది కేవలం పుస్తకం రూపంలోనే ఉండాలని ఏం లేదు. పుస్తకాల రూపంలో ఉండే వాటిని రికార్డులు అంటూ ఉంటాము. దీంతోపాటు అనేక విషయాలను కూడా మన రికార్డ్స్ అంటూ ఉండేటువంటి సందర్భాలు ఉంటాయి. ఇది పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం రికార్డ్స్ మెయింటైన్ చేసే విషయంలో వాటిని ఎంత ఖచ్చితంగా అర్థం చేసుకోగలిగితే అంత మంచి రికార్డ్స్ తయారవుతూ ఉంటాయి. లేకపోతే రికార్డ్స్ అనేవి మొక్కుబడిగా ఉంటాయి, వ్యవస్థ అనేది కూడా మొక్కుబడిగానే ముందుకెళ్తూ ఉంటుంది. చాలా సందర్భాలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలు ఇవే. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే గ్రామ పంచాయతీలో కాన్స్టిట్యూషనల్ రికార్డు అని ఒకటి ఉంటుంది. అది ఎక్కడన్నా ఉందా? నేనైతే యాజ్ ఏ ఫ్యాకల్టీగా గత 5-6 ఏళ్ల బట్టి అనేక జిల్లాల నుంచి చాలామంది మిత్రులు, ఫ్రెండ్స్ ఉన్నారు, పెద్ద పెద్ద స్థాయి అధికారులు పరిచయాలు ఉన్నప్పుడు ఇప్పుడు చాలామంది దగ్గర నుంచి నేను అడుగుతూ ఉంటాను, అటువంటిది ఏమన్నా ఉంటే ఒకసారి చూద్దామని. కానీ నాకు ఎక్కడా అది కనిపించలేదు. కానీ రికార్డ్స్లో ఫస్ట్ ప్లేస్లో ఫస్ట్ పాయింట్ అదే ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ రికార్డ్ అని. అసలు ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే, భారతదేశానికి రాజ్యాంగం ఎంత ఇంపార్టెంటో ఒక పంచాయతీకి ఈ కాన్స్టిట్యూషనల్ రికార్డ్ అనేది అంత ఇంపార్టెంట్. కానీ అది అక్కడ లేదు. ఎందుకు లేదు? అసలు ఇది ఏంటంటే, ఇది ఏంటనేది మనం తెలిస్తే అది ఎందుకు ఉండాలో మనకు తెలుస్తుంది కదా. అసలు కాన్స్టిట్యూషనల్ రికార్డ్ అంటే ఏంటి అంటే, ఒక గ్రామ పంచాయతీ అనేది ఎప్పుడు ఏర్పడింది, దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, దాని చరిత్ర ఏంటి, దానికి సంబంధించిన అన్ని అంశాలు, అంటే ఒక భారతదేశ చరిత్ర కోసం మనం ఏ విధంగా తెలుసుకుంటామో ఒక గ్రామ పంచాయతీ యొక్క చరిత్ర మొత్తం అందులో ఉంటుంది.
ఏ వ్యక్తి అయినా ఇప్పుడు నా వ్యక్తులు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు, కానీ వ్యవస్థ శాశ్వతం. సో ఒక వ్యవస్థ శాశ్వతంగా ఉన్నప్పుడు ఆ వ్యవస్థ యొక్క గొప్పత, ఆ వ్యవస్థ యొక్క చరిత్ర ఎప్పుడు తెలుస్తుందంటే ఈ రికార్డు వల్లే. కానీ ఈ రికార్డు ఎక్కడా లేదు. ఇటీవల బైఫర్కేషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ వస్తున్నప్పుడు గవర్నమెంట్ కూడా వారి యొక్క జీవోలో స్పష్టంగా ఇక ఎటువంటి ప్రూఫ్లు ఈ యొక్క బైఫర్కేషన్ సంబంధించిన అంశాల్లో సబ్మిట్ చేయాలంటే అంటూ ఒక చెక్ లిస్ట్ ఇచ్చారు. ఆ చెక్ లిస్ట్లో కూడా కాన్స్టిట్యూషనల్ కాపీ అనేది ఖచ్చితంగా అడిగారు. కానీ నేను ఒక జిల్లాలో చూసినటువంటి మొత్తం అప్లికేషన్స్లో ప్రతి అప్లికేషన్లో కూడా కాన్స్టిట్యూషనల్ కాపీ అనే దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, రెండు లైన్లు టైప్ చేసి ఒక లెటర్ పెట్టారు. అదేంటంటే కాన్స్టిట్యూషనల్ కాపీ అనేది అందుబాటులో లేదు. గ్రామ పంచాయతీ అదే ఇచ్చింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి అదే ఇచ్చారు. దానికి సంబంధించి ఎటువంటి వారైనా సరే ఈ అంశం విషయంలో, ఈ రికార్డు విషయంలో అందుబాటులో లేదు, అందుబాటులో లేదు అని మాత్రం చెప్పడం జరిగింది. సో ఇటువంటి అంశంలో కనీసం అది ఎక్కడైనా ఉంటే చూసి ఒక మోడల్ అన్నా చేద్దామని నేను గత 5 ఏళ్ల బట్టి ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఎక్కడా కనిపించట్లేదు. అంటే దీని అర్థం ఏంటి? ఒక గ్రామ పంచాయతీ యొక్క చరిత్రకు సంబంధించి ఎవిడెన్స్ అనేది మనం తయారు చేయలేకపోతున్నాం. అంటే ఒక వంశవృక్షం లాగా దాన్ని మనం తయారు చేయలేకపోతున్నాం. ఇన్ని వేల గ్రామ పంచాయతీలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా ఉంటే అది ఖచ్చితంగా అందరూ మిగతా వాళ్ళందరూ కూడా అందించి దీన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళగలిగితే ఒక గొప్ప పాత్రని, ఒక గొప్ప బాధ్యతని మనం పోషించిన వాళ్ళు అవుతాం. అది మాత్రం ఖచ్చితంగా 100% నిజం. సో అందుకే రికార్డ్స్ అనే విషయంలో ప్రతి వ్యక్తి, నేను టైటిల్ కూడా అందుకే పెట్టాను. రికార్డ్స్ అంటే అదొక పుస్తకము, లేకపోతే అది ఒక ఏదో ఒక మన ఒక పేపరు, లేక ఒక ఆధారం అని కాదు. ఇవన్నీ అవి ఉండొచ్చు, కానీ అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒక వ్యవస్థలో, అది గ్రామ పంచాయతీ అయితే ఒక గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రికార్డ్స్ అనేవి ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి కార్యాచరణ పనిని తెలియజేస్తాయి. ఉదాహరణకి ఒక పంచాయతీ కార్యదర్శి, ఆ పంచాయతీ కార్యదర్శి గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ అధికారిగా ఉన్నాడు, అతను రికార్డు కస్టోడియన్గా ఉన్నాడు. అలాగే ఆ గ్రామ పంచాయతీ రికార్డులు ఎప్పటికప్పుడు పరిశీలించి అవి ఖచ్చితంగా ఉండేలా చూడవలసిన బాధ్యత సర్పంచ్ గారికి ఉంది. గ్రామ పంచాయతీ రికార్డులు అప్పుడప్పుడు పరిశీలిస్తూ వాటిని సక్రమంగా ఉండేలా చూసేటువంటి బాధ్యత వార్డు సభ్యులు కూడా ఉంటుంది. అంటే ఒక గ్రామ పంచాయతీ యొక్క అడ్మినిస్ట్రేషన్లో భాగంగా ఉన్నటువంటి అందరూ కూడా రికార్డులు అనేవి ఖచ్చితంగా ఉండేలా చూసుకునే బాధ్యతను వహించాలి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఒక గ్రామ పంచాయతీలో రికార్డులు ఎంత బాగా ఉన్నాయో, ఇంకా చెప్పాలంటే గ్రామ పంచాయతీలో రికార్డులు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా అలాగే ఆ గ్రామ పంచాయతీలో పని జరుగుతుంది అని మనం అంచనా వేయచ్చు. ఖచ్చితంగా రికార్డులు చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగా రాశారు, చక్కగా ఎంబుక్కులు చేశారు, వర్కులు చేశారు, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు, అవన్నీ రికార్డులు ఎప్పటికప్పుడు రాస్తున్నారు, ఏ రోజుకు ఆ రోజు రికార్డు అప్డేట్ అయింది.
ఎవరన్నా ఎప్పుడైనా గబుక్కున పైనుంచి అడిగితే వెంటనే మనం రికార్డు నుంచి తీసి ఇవ్వగలుగుతున్నాం. ఒక ఆర్టీఐ యాక్ట్ వచ్చింది, టక్కన వాళ్ళు ఏమడుగుతారు, ఇన్ఫర్మేషన్ అడిగారు, వెంటనే మనం 30 రోజుల టైం, 40 రోజుల టైం ఎత్తుకోకుండా వెంటనే మనం రికార్డు రాసి ఇచ్చేయగలుగుతున్నాం. ఇలా ఖచ్చితంగా గ్రామ పంచాయతీలో జరుగుతూ ఉంది అంటే అర్థం ఏంటి? రికార్డుల ద్వారా ఆ గ్రామ పంచాయతీ తన పనిని చాలా బాగా చేసినట్టు అర్థం. సో రికార్డ్ మీన్స్ వర్క్ అంతే. సో నేను ఇక్కడ చెప్పదలుచుకుంటూ కూడా అదే, మనం జనరల్గా రికార్డ్స్ అనగానే రకరకాలుగా చెప్తుంటారు, బా రికార్డు సృష్టించాడు రా అంటారు. రికార్డు సృష్టించడం అంటే ఏంటి? జనరల్గా సినిమాల్లో ఒక లేదంటే ఒక గొప్ప విషయం జరిగినప్పుడు రికార్డు సృష్టించాడు రా అంటారు. ఏంటి ఇక్కడ సృష్టించబడిన రికార్డు? సో అక్కడ ఏం జరిగింది, అక్కడ ఏంటి అనే దాన్ని, వాళ్ళు చేసిన పని ఏంటి అనే దాన్ని ఒక రికార్డు ఒక అద్భుతంగా చేశారు కాబట్టి రికార్డు సృష్టించాడు. రికార్డు బద్దలు కొట్టారా అంటారు. రికార్డు బద్దలు కొట్టడం అంటే ఏంటి? అప్పటికే ఉన్న రికార్డులు ఇంకా గొప్పగా బాగా తయారు చేశారు. అప్పటికే ఒక విజయం సాధించారు, ఆ విజయం కంటే ఇంకో గొప్ప విజయం సాధించారు. ఎలాగా అది రికార్డ్ అయ్యింది. సో గత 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 విజయం ఎలాగా చెప్పగలుగుతున్నారు? గత విజయం సినిమానే తీసుకుందాం. ఓ గతంలో 100 కోట్లు కలెక్ట్ చేశారు, ఆ సినిమా రికార్డు బద్దలు కొట్టేశారు అంటే ఈడు 100 కోట్లు 101 కోట్లు అక్కడ అంతకంటే ఎక్కువ కోట్లు సంపాదించాడు. గతంలో ఉన్న ఎవిడెన్స్ని, గతంలో ఉన్న రికార్డుని ఇప్పుడు దాన్ని మించి ముందుకెళ్ళారు. ఆ గతంలో కంటే గ్రామ పంచాయతీ రికార్డు ఇప్పుడు బద్దలు కొట్టిందంటే అర్థం ఏంటి? గతంలో కంటే గ్రామ పంచాయతీ బాగా పనిచేసిందని అర్థం. అది ఎప్పుడు తెలుస్తుంది? ఆ రికార్డులు ఆ యొక్క పనిని తెలియజేస్తాయి. సో కాబట్టి రికార్డులు మెయింటైన్ చేయడం అన్నది కేవలం ఏదో ఒక పుస్తకాలు రాసాము, ఏదో ఉద్యోగం అన్నట్టు కాకుండా మనం ఉన్నప్పుడు మనం అక్కడ ఎలా పనిచేసాము అనడానికి 100% ఖచ్చితమైనటువంటి సింబల్ ఏంటంటే రికార్డు. నేను కొన్ని పంచాయతీల్లో రికార్డ్స్ ఒక సందర్భంలో పరిశీలించడం జరిగింది. ఉదాహరణకి 15th ఫైనాన్స్ని తీసుకుంటే ఆ 15th finance records కొంతమంది రాసి చూశాను. జనరల్గా క్యాష్ బుక్లో ఏం రాశారు? ఓకే, ఒక పక్క అంతా కూడా ఎంత అమౌంట్ వస్తుంది రాశారు, ఒక పక్క ఏం ఖర్చులు పెట్టాము రాశారు. ఇది జనరల్గా రాశారు, ఓకే, దాన్ని మనం కాదన్నాం. కానీ ఒక దగ్గర ఒక పంచాయతీలో ఒక సెక్రటరీ గారు చాలా బాగా రాశారు. ఎలా రాశారంటే ఆదాయాల వైపు, ఖర్చుల వైపు, ఇదంతా తర్వాత విషయం. అది ఎప్పుడు మొదలు పెడుతుంది? ఏప్రిల్ 1 మొదలు పెడతాం. దానికంటే ముందు లాస్ట్ ఇయర్ మార్చి 31న మొత్తం ఆ సంవత్సరం తాలూకు అకౌంట్ అంతా క్లోజ్ చేసిన తర్వాత రాబోయే సంవత్సరంలో గత సంవత్సరంలో ఏముంది, 15th finance అనగానే టైడ్ ఫండ్ ఉంటుంది, అన్టైడ్ ఫండ్ ఉంటుంది. టైడ్ ఫండ్లో ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాం, ఎంత మిగిలింది. అన్టైడ్ ఫండ్లో ఎంత వచ్చింది, ఎంత ఖర్చు పెట్టాం, ఎంత మిగిలింది. సో గత సంవత్సరం ఎంత ఈ రెండు మిగిలినయో వస్తేనే నెక్స్ట్ ఇయర్ మనం టైడ్ ఫండ్, అన్టైడ్ ఫండ్ మళ్ళీ తీసుకురాగలం. గత సంవత్సరం టోటల్ అంతా క్లోజింగ్ బ్యాలెన్స్ రాసేసి క్లోజింగ్ బ్యాలెన్స్ 2 లక్షలు అంటే ఈ 2 లక్షలు ఏంటి?
తెలీదు. కానీ 2 లక్షల్లో 40,000 మాత్రమే టైడ్ ఉంది, 1,60,000 అన్టైడ్ ఫండ్. సో ఈ లెక్క మనకు క్లియర్గా తెలిస్తేనే నెక్స్ట్ ఇయర్ మనం బాగా మొదలు పెట్టగలం. కాబట్టి క్లోజింగ్ అయిన దాన్ని తీసుకొచ్చి next year records, next year account start చేసే ముందు చాలా డీటెయిల్గా జీవో నెంబర్ రాసి ఈ year last year tied fund ఎంత, అన్టైడ్ ఫండ్ ఎంత మిగిలింది. సో ఈ ఇయర్ టైడ్ ఫండ్ దానికి ఒక ఫార్ములా ఉంటుంది, ఎంత రావాల్సి ఉంది, అన్టైడ్ ఫండ్ ఎంత రావాల్సి ఉంది అనేసి ఒక అంచనా కూడా తయారు చేసి, ఓకే ఈ మొత్తానికి ఈ సంవత్సరం ఇది ఈ పర్సంటేజ్లో ఖర్చు పెట్టాలి, ఇది ఇంత పర్సంటేజ్లో ఖర్చు పెట్టాలి. అంటే ఈ సంవత్సరం రాబోయేటువంటి 15th ఫైనాన్స్లో టైడ్ ఫండ్ ఎంత వస్తే అంత 40% దీనికి ఖర్చు పెట్టాలి, 60% దీనికి ఖర్చు పెట్టాలి అంటూ డీటెయిల్గా స్టార్టింగ్లోనే రాసి దాన్ని ఒక చక్కగా రెడీ చేసుకున్నారు. ఇంకా ఆటోమేటిక్ నెక్స్ట్ స్టెప్ ఏమవుద్ది, ఏప్రిల్ 1 నుంచి ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. టైడ్ ఫండ్లోకి వచ్చేసరికి 60% డబ్బులు ఉన్నాయి, వస్తూ ఉన్నాయి, వచ్చిన డబ్బులు 60%, ఓకే 60 రూపాయలు, 60 60 అంటే మనం 60 రూపాయలు అనుకుందాం, 60, 59, 58, 57 ఖర్చు పెట్టినప్పుడల్లా టోటల్ పర్సంటేజ్ ప్రకారం ఎంత ఉండాలి, ఎంత ఖర్చు పెట్టాం ఎంత ఉంది, అలా రాసుకుంటే లాస్ట్ కలిసి టైడ్ అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు నెక్స్ట్ సమావేశాల వాటిలో ముందుగానే తెలియజేశారు, టైడ్ ఫండ్ మనకి ఇంతే ఉంది క్యాష్ బుక్ ప్రకారం, కాబట్టి ఈ టైడ్ ఫండ్ మనం నెక్స్ట్ పనులు పెట్టుకోవాలంటే ఈ పనులు మాత్రం చేసుకోవాల్సి ఉంటుంది, దాన్ని బట్టి ఆలోచించండి అని వాళ్ళు పరిపాలన ముందు పెట్టగలిగారు. దాని తగ్గట్టుగా వాళ్ళు ముందు అంటే ఎంత ఇది మనందరూ చూస్తుంటే ఒక గొప్ప ఒక వ్యవస్థ అంత బాగా పనిచేసింది 15 ఫైనాన్స్లో అర్థమవుతుంది. ఇది ఎక్కడ చేరింది? ఆ రికార్డులో. ఆ రికార్డులో దాన్ని బాగా రాశారు కాబట్టి అక్కడ రికార్డు బద్దలైంది పని విషయంలో. ఇది మనం అర్థం చేసుకోవాలి రికార్డు విషయంలో. సో ఆ విధంగా మనం రికార్డ్స్ అనే వాటిని మెయింటైన్ చేసుకోగలిగితే ఒక అద్భుతమైన వ్యవస్థను మనం ముందుకు తీసుకెళ్తాం. అలాగే రికార్డులు అనేవి ఎలా ఉంటాయి? బుక్స్ రూపంలో ఉంటాయా? ఏ రూపాల్లో ఉంటాయి? మన ఆ సమాచార హక్కు చట్టం చూసుకుంటే అనేక రూపాలు అడగచ్చు వాళ్ళు. సీడీలు ఇమ్మంటారు, సాఫ్ట్ కాపీ ఇమ్మంటారు, హార్డ్ కాపీ ఇమ్మంటారు, రకరకాలు ఉంటారు కదా. రికార్డులు కూడా అలాగే. రికార్డులు అంటే నేను 3 అంశాలు చెప్తా. రికార్డులు ఉండాలి అని చాలామంది అడుగుతుంటారు. కొంతమంది 26 అంటారు, 32 అంటారు, 40 అంటుంటారు. ఇలా రకరకాలుగా కొంతమంది కొంత సంఖ్యను చెప్తూ ఉంటారు. కానీ నిజానికి ఎన్ని రికార్డులు ఉండాలి అనేది ఇందాక నేను చెప్పినట్టే మనం ఆ పంచాయతీలో చేసే పనిని బట్టే ఉంటుంది. అంటే కొన్ని పనులు ఫిక్స్డ్గా ఉంటాయి, కానీ కొన్ని పనులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కొత్తగా ఒక పని వచ్చినప్పుడు దాన్ని ఒక రికార్డు రూపంలో మనం భద్రపరచాల్సిందే కదా. కాబట్టి ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా ఎన్ని రికార్డులు అవసరం అవుతున్నాయి అనే అంశం మీద నేను ఒక లిస్టు కూడా తయారు చేస్తున్నాను. ప్రస్తుతం నా దగ్గర సుమారుగా ఒక 50 వరకు రికార్డులు ఉండాల్సిన అవసరం అయితే కనిపించింది. వాటిని కూడా నేను ఇక్కడ మీకు స్క్రోల్ చేస్తున్నాను. సో ఆ విధంగా అన్ని రికార్డులు మీ అవసరాలకు తగ్గట్టుగా తయారు చేసుకుంటూ మీ పని తగ్గట్టుగా రికార్డుల యొక్క సంఖ్యను పెంచుకోవడమో తగ్గించుకోవడం చేయడం అనేది మీ బాధ్యత. కానీ అది ఖచ్చితంగా మీరు చేసే పనిని మాత్రం తెలియజేస్తుంది. దాని ఆధారంగానే రికార్డుల యొక్క సంఖ్య నిర్ణయించబడుతుందని తెలుసుకోవాలి. సో అలా చూస్తున్నప్పుడు ప్రస్తుతం క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనులకు అనుగుణంగా ఎన్ని రికార్డ్స్ అనేవి ఉండాల్సి వస్తుందని ప్రస్తుతం ఉన్న పనుల ఆధారంగా నేను చూసినంత వరకు కొన్ని చేశాను. ఇంకా అదనంగా కూడా కావాల్సి రావచ్చు, అదే మనం పనిని బట్టి. సో మొట్టమొదటి కాన్స్టిట్యూషనల్ రిజిస్టర్ అనేది ఖచ్చితంగా మనం ఈ రోజున తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు కోర్టు కేసుల రిజిస్టర్, మూడోది లోకాయుక్త కేసుల రిజిస్టరు, నాలుగోది ఆర్టీఐ యాక్ట్కి సంబంధించిన రిజిస్టరు, ఐదోది పీజీఆర్ఎస్ రిజిస్టర్. ఈ ఐదు చాలా కీలకమైన రిజిస్టర్స్గా మనం ఈ రోజున మెయింటైన్ చేయాల్సి ఉంది. తర్వాత గ్రామ సభకు సంబంధించిన మూడు రిజిస్టర్లు ఉంటాయి. ఒకటి గ్రామ సభ అజెండా రిజిస్టరు, గ్రామ సభ హాజరు రిజిస్టరు, తర్వాత గ్రామ సభ తీర్మానాల రిజిస్టరు. అలాగే సేమ్ గ్రామ పంచాయతీ సంబంధించి కూడా మూడు రిజిస్టర్లు ఉంటాయి. సమావేశాల అజెండా రిజిస్టరు, అలాగే సమావేశాల హాజరు రిజిస్టరు, తీర్మానాల రిజిస్టరు. సేమ్ అలాగే ఫంక్షనల్ కమిటీలు సెక్షన్ 40 ప్రకారం మనం 5 రకాల ఫంక్షనల్ కమిటీలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 5 రకాల ఫంక్షనల్ కమిటీలకు 5 రిజిస్టర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. వాటికి కూడా అజెండా, హాజరు మరియు తీర్మానాలకు సంబంధించి రిజిస్టర్లను మనం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అలాగే ప్రతి నెల వీటి సమావేశాలు నిర్వహించుకుని వీటికి మనం ఖచ్చితంగా వీటిని ఉండేలాగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఉండే రకరకాల స్టాఫ్ ఉంటారు. గ్రామ పంచాయతీలో ఉండేటువంటి సచివాలయాలు వాటి స్టాఫ్ ఉంటారు. సో వీళ్ళందరికీ సంబంధించి ఎవరెవరు ఎక్కడ ఉంటాం, అందరూ ఒకేసారి ఆఫీస్లో ఉండాల్సిన పరిస్థితి ఉండదు. అలాంటి సందర్భాల్లో ఎవరెవరు ఎక్కడ ఉన్నారు, ఏ టైంలో ఎవరున్నారు అనే విషయాలు ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ అధికారిగా పంచాయతీ కార్యదర్శికి దీని మీద పూర్తి స్థాయిలో ప్రతిరోజు కూడా తనకి ఈ విషయం మీద పర్టికులర్గా అవగాహన ఉండి తీరాలి. ఎందుకంటే ఎవరైనా వచ్చి అడిగేది ముందు తన్నే పలానా వాళ్ళు ఎక్కడున్నారు, పలానా వాళ్ళు ఎక్కడున్నారు అడుగుతారు. అటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా స్టాఫ్ అనే వాళ్ళు ఎక్కడున్నారు, ఎప్పుడెప్పుడు ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు అప్పుడు పలానా టైంకి వెళ్తున్నట్టు, పలానా టైంకి వస్తున్నట్టు ఖచ్చితంగా స్టాఫ్ యొక్క మూవ్మెంట్ రిజిస్టర్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి కార్యాలయంలో. అలాగే టూర్ డైరీ, ఎక్కడైనా మనం టూర్లకి వాటికి వెళ్తూ ఉంటున్నాం, అలాంటి సందర్భాలు ఉంటాయి. అటువంటిప్పుడు ఎక్కడెక్కడ టూర్లు వెళ్తున్నాం, ఎప్పుడు వెళ్తున్నాం, ఎప్పుడు వస్తున్నాం అనే విషయాలు చూసుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో టూర్ డైరీ అనేది మనకి చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంటుంది అనమాట. అది అలాగే టూర్ డైరీ, అలాగే స్టాఫ్ డీటెయిల్స్ రిజిస్టర్ ఉండాలి. ఎప్పుడు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి. జనరల్గా ఇవన్నీ చాలామంది మన రిపోర్ట్ రూపంలో అడుగుతుంటారు. అప్పటికప్పుడు మనం పరిగెడుతూ ఉంటాం రిపోర్ట్ తయారు చేసుకుని పెట్టడానికి. ఇదే కనుక ఈ డీటెయిల్స్ మన దగ్గర ఉంటే ఆటోమేటిక్గా బుక్ తీసుకుని మనం చెప్పేస్తాం. సో కాబట్టి స్టాఫ్ డీటెయిల్స్ అంటే స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, ఏ వేకెన్సీస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్గా మనం ఈ యొక్క రిజిస్టర్లో కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి రికార్డ్స్ చాలా కీలకంగా మనం చూసుకుంటూ ఉండాలి. చాలా విషయాల్లో ఆర్థికపరమైనటువంటి ఈ రికార్డ్స్, రిజిస్టర్లు అనేవి మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా కీలకమైన అంశం. ఇందులో క్యాష్ బుక్లు, దేనికి సంబంధించిన క్యాష్ బుక్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫైనాన్స్ కమిషన్, అలాగే state finance commission, general fund cash book, ఇవి ఎలా తయారు చేసుకోవాలో నేను ముందే మీకు ఎగ్జాంపుల్గా కూడా చెప్పాను. ఒక పంచాయతీ కార్యదర్శి గారు ఎలా తయారు చేశారు, కేవలం రాబడులు ఖర్చులు కాకుండా డీటెయిల్డ్గా క్యాష్ బుక్లో రాయడం, ఆ క్యాష్ బుక్ సంబంధించి గైడ్లైన్స్ ఏంటి, ఏ సంవత్సరం ఎంత అమౌంట్ ఏ రకంగా ఖర్చు పెట్టాలనేది కూడా క్యాష్ బుక్లో డీటెయిల్గా రాసుకున్న తర్వాత దాని ప్రకారంగా ప్రతి నెల కూడా మనం కన్సల్టేట్ చేసుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు ఈ డబ్బులు ఉన్నా కూడా ఎందుకు ఖర్చు పెట్టట్లేదు అని ఆ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీద ఒత్తిడి తగ్గుతుంది. సో రూల్ ప్రకారం ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు దీనికి ఖర్చు పెట్టాలని మనం ఖచ్చితంగా ఎంట్రీ వేసినప్పుడు ఆ ఎంట్రీకి వ్యతిరేకంగా ఎవరన్నా పనిచేసి చేస్తే అది వాళ్ళ మీదకి వస్తుంది. అంతేగాని ఎగ్జిక్యూటివ్ అధికారిగా మనం క్యాష్ బుక్ కస్టోడియన్గా ఖచ్చితంగా దాని డేటా తయారు చేసి డీటెయిల్గా నోట్ రాసినప్పుడు దాని వరకు అతను ఖచ్చితంగా మనం పూర్తిగా సేఫ్గా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ రికార్డు చెప్పే విషయాలే. సో ఈ విధంగా క్యాష్ బుక్లు అన్నీ కూడా చాలా డీటెయిల్గా మెయింటైన్ చేసుకోవాలి. అలాగే ఇతర ఫండ్స్ కూడా ఏమైనా ఉంటే మన దగ్గర వేరే ఫండ్స్ విరాళాలు కానీ, ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి ఫండ్స్ కానీ రకరకాలుగా వస్తూ ఉంటాయి, కార్పొరేట్ ఫండ్స్ కానీ ఇలాంటి వాటికి కూడా సపరేట్గా ఒక రిజిస్టర్ పెట్టుకొని ఆ రిజిస్టర్లో అవన్నీ కూడా ఎంటర్ చేసుకోవాలి. అలాగే డీటెయిల్ ఎం బుక్లోనే ఉండాలి, వర్క్ బుక్స్ ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ అన్నీ కూడా ఆ వర్క్ బుక్లో డీటెయిల్గా రాసుకోవాలి. అలాగే మనకి టెక్నికల్ శాంక్షన్స్ ఇస్తుంటాం, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ ఇస్తుంటాం, అవన్నీ కూడా రిజిస్టర్లో రాసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా మనం కొన్న స్టాక్ రిజిస్టర్, మొత్తం ఎంత స్టాక్ కొన్నాము, డైలీ ఎంత ఖర్చు అవుతుంది, ఆ స్టాకు ఎంత మిగిలింది, ఈ విధంగా ఉండేటువంటి స్టాక్ రిజిస్టరు విత్ బిల్తో సహా డీటెయిల్ స్టాక్ రిజిస్టర్ కూడా మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. వీటిలో ఏ బుక్ అయినా సరే, ఏ రిజిస్టర్ అయినా సరే సరిగా లేకపోతే ఖచ్చితంగా మనకి ఆడిట్ అబ్జెక్షన్స్ వస్తాయి. అలాగే మన మీద ఖచ్చితంగా సర్ఛార్జ్ కూడా విధించబడుతుంది. ఉద్యోగపరంగా కూడా అనేక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి చక్కగా ఆర్థికపరమైన రికార్డ్స్ని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా మనం పుటప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ట్రైనింగ్స్ రిజిస్టర్స్, మనం ఎప్పుడైనా ట్రైనింగ్స్కి వెళ్తూ ఉంటాము, మనం ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటాము. ఇవి ఖచ్చితంగా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ ట్రైనింగ్ ఎప్పుడు వెళ్తున్నాము, కొన్ని ట్రైనింగ్స్కి మన ఖర్చులు ఉండవు, అంటే టీఏ బిల్లు, డిఏ బిల్స్ రావు మనకి. తర్వాత ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు అవి వేటికి వెళ్ళాము అంటే మన దగ్గర ఎటువంటి ప్రూఫ్స్ ఉండవు. అలాంటి సందర్భాలు మనం ఎన్నో చూస్తూ ఉంటాం. కాబట్టి మనం వెళ్ళిన ప్రతి ట్రైనింగు, ఆ ట్రైనింగ్కి సంబంధించినటువంటి ఏమన్నా మనకి బిల్స్ కానీ ఏమన్నా వస్తే అవి రాకపోతే రానట్టు ఆ డీటెయిల్స్ అవన్నీ కూడా ఈ రిజిస్టర్లు ఉండాలి. అలాగే మన పంచాయతీలో కూడా రకరకాల ట్రైనింగ్ పెడుతూ ఉంటాం ప్రభుత్వం ఆదేశాల మేరకు. కొన్ని ఫండ్స్ అంటే రిలీజ్ అవుద్ది, కొన్ని అంటే ఫండ్స్ రిలీజ్ కాదు. ఇలాంటివి కూడా డీటెయిల్గా మనకి ఆ రిజిస్టర్లో ఖచ్చితంగా ఉండాలి. అలాగే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఆస్తులు, ఇది గ్రామ పంచాయతీ యొక్క ఆస్తుల్ని ఖచ్చితంగా రక్షించాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ మీదే ఉంది. కాబట్టి ఆ యొక్క ఆస్తుల్లో ఉన్నటువంటి స్థిరాస్తులు, చరాస్తులు, ప్రతి ఆస్తి కూడా ఈ రిజిస్టర్లో ఖచ్చితంగా నమోదై ఉండాలి. అలాగే లేఅవుట్లు, పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి లేఅవుట్ రిజిస్టర్ కూడా ఉండాలి. ఒక్కొక్కసారి లేఅవుట్లు అనేవి విఎంఆర్డి కానీ ఎవరు కానీ అప్రూవల్ ఇస్తూ ఉండొచ్చు. బట్ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి లేఅవుట్స్ ఏమున్నాయి వాటి మన అప్రూవల్ ఇచ్చి ఉంటే ఉండొచ్చు, లేకపోయినా సరే టోటల్ లేఅవుట్స్ ఏమున్నాయి వాటి డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇందులో చూపించాల్సి ఉంటుంది. వీటితో పాటు భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ అంశాలన్నీ కూడా మనం వీటికి సంబంధించిన అన్ని రిజిస్టర్లు కూడా మనం తప్పనిసరిగా మెయింటైన్ చేయాలి. అలాగే ప్రస్తుతం ఎస్డబ్ల్యూబీసీ షెడ్స్ ఉన్నాయి, వీటికి సంబంధించిన రిజిస్టర్స్ ఉన్నాయి, 8, 9 రిజిస్టర్స్ ఉంటాయి మొత్తం షెడ్లు. అలాగే తడి చెత్త, పొడి చెత్త రిజిస్టర్లు, వర్మీ కంపోస్ట్ అమ్మకం సేల్ రిజిస్టర్లు, లాగా మనకి రిజిస్టర్స్ ఉంటాయి. ఆ రిజిస్టర్లు ఖచ్చితంగా ఉండాలి. గ్రామ పంచాయతీ యొక్క ప్రొఫైల్ అనేది ఒక అద్భుతమైన రిజిస్టర్గా మనం మెయింటైన్ చేయాలి. అందులో అన్ని అంశాలు ఉండాలి. ప్రస్తుత పరిస్థితి ఏంటి, గ్యాప్ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ ప్రొఫైల్లో డీటెయిల్గా ఉండాలి. అలాగే ఇంటి పన్ను సంబంధించి డిమాండ్ ఎంత, కలెక్షన్ ఎంత, బ్యాలెన్స్ ఎంత, ఈ టోటల్ డీసీబీ రిపోర్ట్ రిజిస్టర్లు, ఇతర రిజిస్టర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉండాలి. కొన్ని రిజిస్టర్ల విషయంలో మనం కొన్ని కొన్ని పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయంటే ఇప్పుడు అన్నీ ఆన్లైన్ అయిపోతున్నాయి. ఉదాహరణకి ఇంటి పన్ను స్వర్ణ పంచాయతీ అయిపోయింది. అలాగే 15 ఫైనాన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ అలాగే పిఎఫ్ఎంఎస్ ఆన్లైన్ అయిపోతున్నాయి. ఎప్పుడైతే ఆన్లైన్ అయిపోతున్నాయో ఆటోమేటిక్గా చాలామంది క్యాష్ బుక్లను రిజిస్టర్ రాయడం మానేశారు. అంటే ఆన్లైన్లో వచ్చిందాన్ని ప్రింట్ తీసి ఇచ్చేస్తున్నాం కదా అనుకుంటున్నారు, అదే రికార్డు అనుకుంటున్నారు. బట్ ఆన్లైన్లో వచ్చేదాన్ని రికార్డు కింద మనం చూసుకోవచ్చు, తప్పులేదు. కానీ బుక్ రిజిస్టర్ అంటే రిజిస్టర్ బుక్ రూపంలో మనం ఆ యొక్క రిజిస్టర్లో రాసుకోవడం, తయారు చేసుకోవడం అనేది కూడా ఖచ్చితంగా మనం పాటించాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా వాటినే వాళ్ళు ఫైనల్గా కూడా రిఫరెన్స్గా కూడా తీసుకుంటున్నారు. కాబట్టి ఆన్లైన్లో ఉన్నప్పటికీ కూడా ఆఫ్లైన్లో మనం పుస్తకాల రూపంలో రిజిస్టర్లు తప్పనిసరిగా మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మాత్రం గుర్తుంచుకోవాలి. అలాగే ట్యాక్స్, నాన్ ట్యాక్సెస్, చిల్లర ఖర్చుల రిజిస్టర్స్ ఇటువంటివి అన్నీ కూడా మన దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. అలాగే వివిధ సర్టిఫికేట్స్ జారీ రిజిస్టర్స్, బైలా రిజిస్టర్లు, మోడల్ ఫార్మాట్ సర్టిఫికేట్స్, నోటీసుల రిజిస్టరు, వీధి దీపాల రిజిస్టరు, పబ్లిక్ మరియు ప్రైవేట్ ట్యాపుల రిజిస్టరు, లైసెన్స్ ఫీజుల రిజిస్టరు, బయోడైవర్సిటీ రిజిస్టర్సు, జన్మమరణాల నమోదు రిజిస్టర్సు, వివాహాల నమోదు రిజిస్టర్సు, ఎన్నికల రిజిస్టర్సు, ఆడిట్ రిజిస్టర్సు, రోజుకు సంబంధించిన వివరాల రిజిస్టర్సు, ఛార్జ్ వివరాల రిజిస్టర్సు, కార్యాలయ సామాగ్రి వివరాల రిజిస్టర్స్. ఇలాగా చూసారు కదా, నేను జనరల్గా రాస్తే నాకు 48, 50 వరకు వచ్చినాయి. అంటే వీటిలో మీకు లేని పని అంటే ఏముంది ఇందులో? వీటిలో నాకు ఈ పని లేదు కదా అని మీరు ఏమైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు కదా. ఇంతకంటే ఎక్కువ పనులే మనం చేస్తున్నాం. అటువంటి పనులు ఏముంటాయి వాటిని కూడా రిజిస్టర్ రూపంలో చూపిస్తేనే కదా మనం ఆ పని చేసినట్టు అర్థం. సో కాబట్టి రికార్డులు మెయింటైన్ చేయడం అన్నది అది మనం ఎంత పని చేస్తున్నాము అనేదాన్ని మనం ప్రపంచానికి తెలియజేసేటువంటి ఒక యాటిట్యూడ్, అది మనందరం తెలుసుకోవాలి. ఆ యాటిట్యూడ్, ఆ స్ట్రెంగ్త్, ఆ అందం ఇవన్నీ కూడా మనం తయారు చేసిన రికార్డ్స్లో ఉండాలి. మన రికార్డ్స్ చూసి ఏ వ్యక్తి అయినా సరే, ఎంత పెద్దవారైనా ఎటువంటి వారైనా, ఎస్ ఇక్కడ పని జరిగింది అని కన్ఫైన్ అవ్వాలి ఖచ్చితంగా. సో అటువంటి ఆన్సర్ని మన రికార్డు ఇచ్చేలాగా మనం తయారు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇకపోతే రికార్డులు అంటే ఎలాంటివి ఉంటాయి అని మనకి అనుకుంటూ ఉంటాం కదా. నేను మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక నేను చూసినటువంటి వాళ్ళలో ఒక ఉద్యోగస్తుడు, ఒక ఎంప్లాయ్. జనరల్గా ఒక ఎంప్లాయ్ ఎప్పుడు కూడా తను ఒక పోస్ట్లో నుంచి మారి ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్స్ వచ్చి కానీ మరో పోస్ట్లో వెళ్ళిపోతున్నప్పుడు తను రిలీవ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. తను తర్వాత వచ్చే వాళ్ళకి ఛార్జ్ లిస్ట్ ఇస్తారు. అంటే వాళ్ళ తాలూకా ఆఫీస్ సంబంధించిన రికార్డ్స్ అవన్నీ కూడా అప్పు చెప్తూ ఉంటారు. అలా ఇస్తున్నటువంటి సందర్భంగా ఒక స్నేహితుడు, మా పంచాయతీ సెక్రటరీలో ఒక సెక్రటరీ, తను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తను పనిచేసినటువంటి పంచాయతీ తాలూకా ఉన్నటువంటి రికార్డ్స్, వస్తువులు అన్నీ కూడా ఒక 4-5 పేజీలు డీటెయిల్గా రాశాడు. అంటే ఎంత డీటెయిల్గా రాశాడంటే అతను టేబుల్ మీద ఉన్నటువంటి స్పూను, గ్లాసు, పెన్సు, పెన్సిళ్ళు, తనకున్నటువంటి ఎన్ని బీరువాలు ఆఫీసులో, ఆ బీరువాకి ఎన్ని తాళాలు ఉన్నాయి అంత డీటెయిల్గా ఒక 4-5 పేజీలు పట్టింది. నేను చూశాను స్వయంగా. రాసి తన తర్వాత వచ్చిన వ్యక్తికి అప్పచెప్పి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయిన తర్వాత ఈ 4 పేజీలు ఇతను వెళ్ళిపోయిన తర్వాత తన దగ్గర తను ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా స్కాన్ చేసుకుని తన దగ్గర జాగ్రత్త చేసుకున్నాడు. సరే, అయిపోయింది. అతను వెళ్ళినాక 3 ఏళ్లకు 4 ఏళ్లకు అతను గతంలో పనిచేసి ఎవరికైతే రికార్డు అప్పచెప్పి వచ్చాడో అక్కడి నుంచి ఫోన్ వచ్చింది. దాని సమయం పై ఆఫీసర్ నుంచి ఫోన్ వచ్చింది. ఆ పంచాయతీకి సంబంధించి కొన్ని రిపేర్లు అయితే జరుగుతున్నాయి, ఆ పంచాయతీ ఆఫీసర్ బీరువాలు అవన్నీ కదపాల్సి ఉంది. కాకపోతే ఈ బీరువాలకు సంబంధించి ఒక 2 బీరువాల తాలూకు తాళాలు కనిపించట్లేదు. ప్రస్తుతం పనిచేసిన ఆయన అడిగితే ఆయనకి రికార్డు అప్పచెప్పారంట కదా, ఇచ్చినప్పుడు మీరు ఇవ్వలేదు లేదా మీ దగ్గర నుంచి రాలేదు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో దీని మీద మీరు ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని అటు నుంచి ఫోన్ చేశారు. వెంటనే ఇతను ఏం చేశారంటే, తను ఆల్రెడీ ఎప్పుడైతే తను రికార్డు ఇచ్చాడో 4-5 పేజీలు రాసి ఇచ్చాడో అది మొత్తం కూడా స్కాన్ చేసి అతనికి పంపించారు. సో మళ్ళీ అక్కడి నుంచి ఫోన్ రాలా. ఊహించండి ఏం జరిగి ఉంటుంది. నేను తర్వాత కనుక్కున్నది ఏంటంటే, ఇందులో ఉంది డీటెయిల్గా పలానా ఆఫీస్లో ఉన్నటువంటి ఇది వస్తువులన్నీ రాశారు కదా, 4 బీరువాలు ఉన్నాయి, ఒక్కొక్క బీరువాకి 2 తాళాలు లెక్కన మొత్తం 4 బీరువాలకి 8 తాళాలు కూడా అందులో రాసి ఉన్నాయి. మరి అటునప్పుడు తాళాలు ఇవ్వలేదని ఎలా చెప్తారు? హ్యాండ్ ఓవర్ టేక్ ఓవర్ చేసినప్పుడు వీళ్ళిద్దరు సంతకాలు పెట్టారు కదా, తీసుకున్న ఆయన ఇచ్చిన ఆయన అదే ప్రూఫ్లో. వెంటనే ఆయన అతను పిలిచి, ఆయన నీకు ఇచ్చారు కదా ఆల్రెడీ రికార్డులో కూడా ఉంది కదా, రాశారు కదా నీకు అప్పు చెప్పినప్పుడు, ఇదిగో నువ్వు కూడా తీసుకుంటే సంతకం పెట్టావు కదా, ఇప్పుడు లేదు అతను ఎందుకు అడిగావు, అతని మీద నువ్వు ఎలా చెప్పావు, నువ్వు చెప్పిన మాట నేను అతనికి ఫోన్ చేసి నేను ఫూల్ అయిపోయాను అంటూ అతన్ని కొంచెం అతని మీద మాట్లాడేసరికి అతను వెంటనే సారీ చెప్పి, సార్ నాకు అప్పుడు చూసి ఇవ్వడం అయితే జరిగింది, నేనే మర్చిపోయాను సార్, ఇచ్చిన దాన్ని కూడా నేను ఎక్కడో పడేసుకున్నాను, ఆయన జాగ్రత్త చేశారు కాబట్టి ఈ విషయం తెలిసింది అంటూ అతను అప్రిషియేట్ చేశారు. సో ఇతను ఇచ్చినటువంటి ఆ ఛార్జ్ షీట్ అనేటువంటి ఒక రికార్డు వల్ల ఈరోజు అతను తన యొక్క పని ఎంత బాగా చేశాడు, ఒక పై అక్కడ నుంచి వదిలేసి వచ్చినా కూడా అక్కడ పని ఎంత బాగా చేశాడో అర్థమైంది కదా. సో ఇది రికార్డే కదా. ఇక్కడ పుస్తకం ఉండదు, ఒక 4 పేజీలే ఉంటాయి. ఛార్జ్ ఇవ్వడం, ఛార్జ్ తీసుకోవడం, దీనివల్ల ఇతను ఎంత బాగా పని చేశాడు అనేది ఎలివేట్ అయింది. సో ఇది రికార్డా కాదా? ఎస్. ఇంకో రెండో పాయింట్, ఒక వ్యక్తి ఒక చోట ఒక 4-5 ఏళ్ళు పనిచేశాడు. అక్కడ నుంచి అతను కొన్ని అవకాశాల మేరకు ఇంకా పెద్ద ప్లేస్కి, అంటే ఒక రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి ఒక ప్లేస్కి డిప్యుటేషన్ మీద దాని మీద వెళ్ళాడు. వెళ్ళవలసిన అవకాశం, వెళ్ళే అవకాశం అయితే వచ్చింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ఉండే అధికారులు ఇతను అడగచ్చు, నీకు 4-5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఉంది, ఈ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఆఫీసులో పనిచేయాలంటే 20-30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉండాలి, 10 ఏళ్ళు 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండాలి.
మరి అటువంటి సందర్భాల్లో నువ్వు 4-5 ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో రాష్ట్ర స్థాయిలో ఆఫీసర్ ఎలా పనిచేయగలవు, నీకు అంత నాలెడ్జ్ ఏముందని అడుగుతారు. అలాగని మనం అక్కడ కూర్చొని నేను 5 ఏళ్ల పాటు ఏం చేశాను అంటే ఒక 5-6 గంటల క్లాస్ చెప్తాను, 5-6 గంటల పాటు నేను నా గురించి అంత చెప్తానంటే ఆ పెద్ద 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 ఆఫీసర్లు వినే అవకాశం ఉండకపోవచ్చు కదా. సో ఇది అతను ముందుగానే గమనించి అక్కడికి సరే వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకున్నట్టుగానే ఒక పై ఆఫీసర్ గారు, సరే నువ్వు జాయిన్ అవ్వచ్చు తప్పలేదు, కానీ ఇంత తక్కువ సర్వీసులో రాష్ట్ర స్థాయి ఆఫీసులో నువ్వు ఎలా పనిచేస్తావు అని చిన్న డౌట్ ఉంది, కాబట్టి నువ్వు పనిచేసిన చోట నువ్వు ఎలాగ పనిచేసావో ఈ 5 ఏళ్ల పాటు చెప్పగలవా? కానీ నేను ఎక్కువ టైం అయితే ఇవ్వలేను, ఒక 2 నుండి 3 నిమిషాల్లో నువ్వు చెప్పడానికి ట్రై చేయాలి, నాకు కన్విన్స్ చేయగలవా అన్నట్టు అడిగారు. ఇతను ముందుగానే దీన్ని ఊహించాడు, ఎందుకంటే తన తన క్యాపబిలిటీ ఏంటో తనకు తెలుసు, తను పనిచేసిన సమయం ఏంటో తెలుసు, తన వెళ్తున్న వ్యవస్థ ఎంత పెద్దదో కూడా తెలుసు. కాబట్టి అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యవస్థని కన్విన్స్ చేయాలి, అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యవస్థకు సమాధానం చెప్పాలంటే తను ముందుగానే ఒక పనిచేసి ఒక రికార్డు బిల్డప్ చేసుకోవాలి తన కోసం. కాబట్టి అతను జాయిన్ అయిన రోజు నుంచి అక్కడికి వెళ్ళడానికి ముందు రాష్ట్ర స్థాయిలో తీసుకున్న అవార్డు తీసుకోవడానికి నేపథ్యంతో సహా కలిపి ఈ మొత్తాన్ని కూడా కొన్ని ఫొటోస్, అంటే ప్రతిరోజు కూడా అతను ప్రతిరోజు కూడా ఒక ఫోటో, ఏ రోజు ఎక్కడ ఏ పని చేసినా ఏం చేసినా కూడా తన యొక్క ల్యాప్టాప్లో తన సిస్టంలో ఖచ్చితంగా ఒక ఫోటో పెట్టుకోవడం, ఏ పని జరిగినా ఏ పని చేసినా ముందు వెనక, అంటే నాడు నేడు ఇలా ఉంటాయి, ఆఫ్టర్ బిఫోర్ అలాగా ప్రతి పని తన వెళ్ళక ముందు ఎలా ఉంది, తను వచ్చినాక ఎలా ఉంది ఆ ఊర్లో, తను వెళ్ళాక ఈ పనులు ఏం చేశాడు, తను ఏం చేశాడు, ఇలాగా మొత్తం అన్ని రెడీ చేసుకున్నాడు. ఎన్నో ఉన్నాయి తన దగ్గర. వాటిల్లో నుంచి కొన్ని సెలెక్ట్ చేసుకొని బ్రీఫ్గా వాటి ద్వారా 1.5-2 నిమిషాలు వచ్చేలాగా ఒక వీడియో తయారు చేసుకున్నాడు, పీపీటీ వీడియో లాంటిది చేసుకొని రెడీగానే వెళ్ళాడు. సో అక్కడ సార్ అడగడం, వెంటనే దాన్ని అతను ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ 2.5 మినిట్స్, 2.5 మినిట్స్లో 5 ఇయర్స్ తాలూకు ఎఫర్ట్ అంతా కూడా అతను ప్రజెంట్ చేయగలిగినప్పుడు వెంటనే సార్ అయితే మరొక మాట మాట్లాడకుండా వెంటనే అతను కాగితం మీద సంతకం పెట్టేసి వెరీ గుడ్ అంటూ అప్రిషియేట్ చేస్తూ ఆయన ఆహ్వానించారు. ఇది రికార్డా కాదా? ఇతను తయారు చేసిన 2 నిమిషాల తాలూకు ప్రజెంటేషన్ రికార్డా కాదా? రికార్డే. చాలామంది అడుగుతుంటారు కదా, ఏం చేసావు అసలు అంటారు. ఎన్నాళ్ళు పని పడి ఏం చేస్తున్నావు నువ్వు, అన్ని సంవత్సరాలు పనిచేయి, కానీ ఒక్క పని జరగలేదనుకో, ఆ పని వల్ల చాలా సమస్య వచ్చిందనుకోండి, పైనుంచి మనకు వచ్చే ఆన్సర్ ఏంటి, క్వశ్చన్ ఏంటి, ఫస్ట్ ఏం చేసావు అంటారు. ఏం చేసావో చెప్పేటువంటి ఆధారం ఏంటి? That is evidence of past, that is record. ఏం చేసావో చెప్పగలగాలి రికార్డు రూపంలో నువ్వు. అదే రికార్డ్ అంటే. అది ఆ రికార్డు ఏ రూపంలోనే ఉండొచ్చు, పుస్తకం రూపంలో ఉండొచ్చు, లేదా ఒక పీపీటీ రూపంలో ఉండొచ్చు, ఒక వీడియో రూపంలో ఉండొచ్చు. ఏ రకంగా అయినా సరే ఖచ్చితంగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకునేటట్టు, నీ పనిని నువ్వు ప్రూవ్ చేసుకుని చెప్పేది నీ రికార్డు. అది మాత్రం చాలా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.